ఈరోజు మీ ముందుకి మేము తలపెట్టిన మంచి హోమం గురించి చెప్పడానికి వచ్చాను. సమస్త లోకం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, ఎటువంటి అంటురోగాలు లేకుండా గత 3 సంవత్సరాలుగా మనం అనుభవిస్తున్న బాధల నుంచి బయటికి రావాలని, సమస్త జీవరాశి చాలా సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, అందరూ ప్రశాంతంగా ధనధాన్య సౌభాగ్యాలతో శాంతి విలసిల్లాలని చెప్పి కోరుకుంటూ శ్రీ కంచికామకోటి పీఠాధిపతి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి ఆశీర్వచనంతో మేము ఈ రాబోయే చైత్ర శుద్ధ విధియ నాడు, అంటే ఏప్రిల్ 3వ తారీఖు ఆదివారం నాడు భీమారం విలేజ్, shadnagar దగ్గరలో ఉన్న భీమారం గ్రామంలో మా సభ్యుల యొక్క వ్యవసాయ క్షేత్రంలో chandi homam చేయాలి అని చెప్పి సంకల్పించాము. పెద్దల ఆశీర్వచనంతో అలాగే ఒక చక్కటి సంకల్పంతో మేము ఈ కార్యక్రమానికి ముందుకు వెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి పెద్దల్ని కూడా మేము ఆహ్వానించాము. స్థానిక ఎమ్మెల్యే శ్రీ అంజన్ యాదవ్ గారు కూడా ఈ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించాము. వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. వీరు ఆల్రెడీ మా వ్యవసాయ క్షేత్రంలో మేము స్థాపించిన ఛత్రపతి శివాజీ విగ్రహము ఆయన చేతుల మీదుగానే ప్రారంభోత్సవం జరిగింది. అది మా అదృష్టంగా భావిస్తున్నాము. శ్రీ సముద్రాల వేణుగోపాలాచార్య గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అడ్వైజర్. ఆయన మాకు అన్ని కార్యక్రమాల్లో అండగా ఉంటూ ఆయన సలహా సంప్రదింపులు ఇస్తూ మమ్మల్ని ముందుకు ఎంతో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి డికే అరుణ గారు కూడా మేము ఈ కార్యక్రమానికి రమ్మని పిలిచినప్పుడు చాలా సంతోషంగా ఆవిడ మమ్మల్ని ఆహ్వానించి తప్పకుండా వస్తాను అని చెప్పి భరోసా ఇచ్చారు. ఆవిడ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బీజేపీ నాయకులు ఎన్విఎస్ ప్రభాకర్ గారు కూడా మేము ఈ chandi homam చేస్తున్నాము అని చెప్పిన వెంటనే చాలా సంతోషించి, ప్రస్తుత కాలంలో ప్రస్తుత విపత్కర పరిస్థితుల్లో ఇలాంటి హోమాలు చాలా అవసరము, మీరు చెయ్యండి, మేము అందరం వస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే స్థానికంగా ఉన్న విద్యాది సంస్థల అధిపతి శ్రీ శ్రీవర్ధన్ రెడ్డి గారు కూడా మాకు అన్ని విషయాల్లో అండగా ఉన్నారు. ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. సో అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ పూజలో పాల్గొని, ఈ హోమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఆవిడ ప్రసాదంగా ఇచ్చే భోజన ఏర్పాట్లని మీరు ఉపయోగించుకొని భోజనం చేసి చక్కగా ప్రశాంతంగా ఆనందంగా అందరూ సకల సుఖాలతో సౌభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అందరూ కార్యక్రమాల్లో రావాలని చెప్పి అనుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి సంప్రదాయ దుస్తుల్లో రావాలి అని ఒక విన్నపము. సంప్రదాయ దుస్తుల్లో చేసేదేదో చక్కగా శాస్త్రీయంగా పద్ధతి ప్రకారం ఎక్కడ కూడా మనం పక్కకి పోకుండా సంప్రదాయంగా చేయాలి అన్నది మా ఆలోచన. సో వచ్చేవాళ్ళు కూడా ఎక్కువ శాతం సంప్రదాయ దుస్తుల్లో, అంటే పంచగట్టుకొచ్చేవాళ్ళు పంచలో రావచ్చు, లేని వాళ్ళు లాల్చీ పైజమాల్లో వచ్చి కార్యక్రమంలో పాల్గొంటే చూసేవాళ్ళకి చేసేవాళ్ళకి అందరికీ కూడా చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ 3వ తారీఖు మనం కార్యక్రమంలో హోమంలో కలుద్దాం. నమస్తే.